మండలాలు, యంత్రాలు ఈ రెండు మాటలు మనం చాలాసార్లు వినే ఉంటాం కదా. పైకి చూడటానికి ఒకేలా కనిపించినా వాటి వెనకున్న అర్థం, వాటిని వాడే విధానం పూర్తిగా వేరు. ఒకటి పవిత్రమైన ప్రదేశమైతే మరొకటి చాలా శక్తివంతమైన సాధనం. ఇంతకీ ఏంటి ఈ రెండింటి మధ్య ఉన్న అసలు తేడా? పదండి, ఈరోజు దాని గురించి లోతుగా తెలుసుకుందాం. చూడండి, రెండూ దాదాపు ఒకేలా లేవు. అన్నీ క్లిష్టమైన జామెట్రిక్ డిజైన్లే. మరి అలాంటప్పుడు వీటిని వేరు చేసేది ఏంటి? అంటే ఈ రెండింటి ఉద్దేశ్యాలు పూర్తిగా వేర్వేరా? సరే, ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు ఇప్పుడు మనం వెతుకుదాం. ఇక్కడ చూస్తే ఎడమవైపున రంగురంగుల కళాత్మకమైన మండలముంది. కుడివైపున చూస్తేనేమో చాలా సింపుల్గా గీతలతో ఉన్న యంత్రం కనిపిస్తోంది. పైకి చూస్తే తేడా ఉన్నట్టే ఉంది, కాని చాలాసార్లు కన్ఫ్యూజన్ వస్తోంది. ఎందుకో తెలుసా? కొన్ని పాత సంస్కృత గ్రంథాల్లోనే ఈ రెండు పదాల్ని ఒకదానికొకటే వాడేశారు. అందుకే అస్సలు తేడా ఏంటో క్లియర్గా తెలుసుకోవడం మనకి చాలా ఇంపార్టెంట్. సరే, అయితే ముందుగా మండలం గురించి మాట్లాడుకుందాం. మండలం అంటే చాలామంది ఏదో ఒక బొమ్మ అనుకుంటారు. కాని అది కేవలం ఒక చిత్రం కాదు. అదొక సజీవమైన, పవిత్రమైన స్థలం. మండలం అసలు నిర్వచనమేంటంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇది మంత్రాల ద్వారా దేవతలను ఆహ్వానించడానికి ఏర్పాటు చేసిన ఒక పవిత్రమైన స్థలం. సింపుల్గా చెప్పాలంటే దేవుడి కోసం భూమ్మీద కట్టిన ఒక టెంపరరీ ప్యాలెస్ లాంటిదన్నమాట. ఆ ప్రదేశంలోకి దేవతలు దిగివచ్చి కొలువుదీరుతారని ఒక నమ్మకం. సాధారణంగా మండలమనగానే అందరికీ మెడిటేషన్ గుర్తొస్తుంది. కాని అది నిజమేనా? ఈ కోట్ ఏం చెప్తోందంటే ధ్యానానికి వాడటమనేది ఒక చిన్న భాగం మాత్రమే. దాని అసలు ఉపయోగం అంతకు మించి చాలా పెద్దది. ఇంకా చెప్పాలంటే చాలా ప్రాక్టికల్ కూడా. ఆ ప్రదేశమనే కాన్సెప్ట్ ఇంకా బాగా అర్థం కావాలంటే ఈ వాస్తు పురుష మండలాన్ని చూడండి. ఇది మనం గోడకు తగిలించుకునే ఫోటో ఫ్రేమ్ కాదు. ఇది ఏకంగా ఒక గుడి లేదా ఇల్లు కట్టడానికి ఉపయోగించే పవిత్రమైన బ్లూప్రింట్. అంటే ఫౌండేషన్ వెయ్యకముందే దీన్ని నేలమీద గీస్తారన్నమాట. మండలం ఎంత ప్రాక్టికల్గా ఉంటుందో చెప్పడానికి ఇది ఒక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. అయితే ఒక మండలం యొక్క ముఖ్యమైన లక్షణాలేంటో క్విక్గా చూసేద్దాం. ఒకటి, ఇవి చాలా పెద్దవిగా ఉంటాయి. ఎంత పెద్దవి అంటే పూజారులు వాటి లోపలికి నడిచి వెళ్ళొచ్చు. రెండు, ఇవి పర్మనెంట్ కాదు. రంగుల పొడులు, ధాన్యాలు, ఆకులతో తాత్కాలికంగా తయారుచేస్తారు. మూడు, వీటిని పూజలు, పండగలు, ముఖ్యంగా దీక్ష ఇచ్చేటప్పుడు వాడతారు. ఇక డిజైన్ విషయానికొస్తే తామర పువ్వులు, చదరపు గ్రిడ్లు వీటిలో ఖచ్చితంగా కనిపిస్తాయి. ఓకే, ఇప్పటిదాకా మండలం గురించి చూసాం కదా. ఇప్పుడు యంత్రం వైపు వద్దాం. మండలం ఒక పవిత్రమైన స్పేస్ అయితే యంత్రం ఒక శక్తివంతమైన టూల్, అంటే ఒక సాధనం. యంత్రం ఈ పదమే సంస్కృతంలో యం అనే ధాతువు నుంచి వచ్చింది. యం అంటే ఏంటంటే కంట్రోల్ చేయడం, అదుపులో ఉంచడం. సో పేరులోనే ఉంది, యంత్రమంటే ఒక నిర్దిష్టమైన ఫలితం కోసం కాస్మిక్ ఎనర్జీస్ని కంట్రోల్ చేయడానికి వాడే ఒక పరికరం, ఒక కంట్రోల్ డైగ్రామ్ అన్నమాట.
ఈ రెండింటి మధ్య ఉన్న ముఖ్యమైన తేడాలు చూద్దాం పదండి. సైజ్ తీసుకుంటే మండలాలు చాలా పెద్దవిగా ఉండొచ్చు, యంత్రాలు మాత్రం చాలా చిన్నగా ఉంటాయి. మండలాలు ఒకచోట స్థిరంగా ఉంటాయి, కాని యంత్రాలు పోర్టబుల్, అంటే ఎక్కడికైనా తీసుకెళ్లొచ్చు. రంగుల విషయంలో మండలాలు చాలా కలర్ఫుల్గా ఉంటాయి, యంత్రాల్లో రంగులకు అంత ప్రాధాన్యత ఉండదు. ఇక అన్నిటికన్నా ముఖ్యమైన విషయమేంటంటే యంత్రాల మీద మంత్రాలు లేదా అక్షరాలు చెక్కబడి ఉంటాయి, కాని మండలాల్లో దేవతల బొమ్మలు ఉండొచ్చు. ఈ తేడాల్ని బట్టే వాటి ఉపయోగాలు కూడా మారిపోతాయి. మరి యంత్రాలనెలా వాడతారంటే దానికొక పద్ధతి ఉంది. ముందుగా వీటిని కాగితం మీదో భోజపత్రం మీదో గీస్తారు. కొన్నిసార్లు రక్తం లేదా బూడిదలాంటి వాటితో కూడా గీస్తారట. ఆ తర్వాత మంత్రాలతో వాటికి ప్రాణప్రతిష్ఠ చేస్తారు. ఎవరిమీద ప్రయోగిస్తున్నారో వాళ్ల పేరు కూడా చేరుస్తారు. ఫైనల్గా దాన్ని ఒక తాయెత్తులా కట్టుకోవడం, లేదా ఇంట్లో ఎక్కడైనా దాచిపెట్టడం, లేదా అనుకున్న పని అవ్వగానే దాన్ని శాస్త్రోక్తంగా నాశనం చేయడం లాంటివి చేస్తారు. యంత్రాల ఉపయోగం చాలా పవర్ఫుల్. కొన్నిసార్లు వింటే ఆశ్చర్యం కూడా వేస్తుంది. ఎందుకంటే తంత్రశాస్త్రం ప్రకారం వీటిని ఆరు రకాల మాంత్రిక క్రియలకు, అంటే అభిచార క్రియలకు వాడతారు. అవేంటంటే శాంతింపచేయడం, వశపరుచుకోవటం, కదలకుండా చేయటం, ఇద్దరి మధ్య శత్రుత్వం పెట్టడం, ఒకరిని వాళ్ల స్థానం నుంచి తొలగించడం. చివరిగా మారణం, అంటే చంపడానికి కూడా యంత్రాలను ఉపయోగిస్తారని గ్రంథాల్లో ఉంది. దీన్ని బట్టి యంత్రం శక్తి ఏంటో అర్థం చేసుకోవచ్చు. ఉదాహరణకి ఇక్కడ కనిపిస్తున్నది ఒక ఆకర్షణ యంత్రం. పేర్లోనే ఉంది కదా, దీన్ని ఇతరుల్ని ఆకర్షించడానికి లేదా వశపరుచుకోవడానికి వాడతారన్నమాట. యంత్రాలు ఎంత స్పెసిఫిక్గా మ్యాజికల్ పర్పస్తో ఉంటాయో చెప్పడానికి ఇదొక మంచి ఉదాహరణ. సరే, ఇంత తేడా ఉంది కదా. ఒకటేమో పూజ చేసే ప్రదేశం, ఇంకోటేమో ఒక మ్యాజికల్ టూల్. మరి అలాంటప్పుడు రెండూ చూడటాన్ని ఒకేలా ఎందుకుంటాయి? ఆ కన్ఫ్యూజన్కు కారణమేంటంటే రెండు ఒకే రకమైన విజువల్ లాంగ్వేజ్ని, అంటే ఒకే రకమైన సింబల్స్ని పంచుకుంటాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. ప్రతి మండలం, ప్రతి యంత్రం మొదలయ్యేది ఈ బిందువుతోనే. ఈ చిన్న చుక్క, అదే సృష్టికి మూలం, అదే పరమ చైతన్యం. ఈ మొత్తం విశ్వం ఆ ఒక్క పాయింట్ నుంచే పుట్టిందని నమ్ముతారు. ఆ బిందువు నుంచే రెండు వ్యతిరేక శక్తులు పుడతాయి. పైకి చూస్తున్న త్రిభుజం పురుషతత్వాన్ని సూచిస్తుంది, అంటే శివుడు, అగ్ని. అలాగే కిందికి చూస్తున్న త్రిభుజం స్త్రీతత్వాన్ని సూచిస్తుంది, అంటే శక్తి, నీరు. ఇవి రెండూ యూనివర్స్లోని ఆపోజిట్ ఫోర్సెస్ అన్నమాట. ఈ రెండు త్రిభుజాలు ఒకదానితో ఒకటి కలిసినప్పుడు ఈ షట్కోణం ఏర్పడుతుంది.
ఇది జస్ట్ ఒక జామెట్రిక్ షేప్ కాదు, ఇది శివశక్తుల కలయికకు చిహ్నం, పురుష ప్రకృతి శక్తుల మధ్య పర్ఫెక్ట్ బ్యాలెన్స్కి గుర్తు. మొత్తం సృష్టే ఈ యూనియన్ నుంచి పుడుతుంది. ఇవి మాత్రమే కాదు, పద్మం అంటే లోటస్, అలాగే బయట ఉండే ఈ చతురస్రం కూడా రెండింట్లోనూ కామన్గా కనిపిస్తాయి. పద్మమేమో సృష్టికి, ప్యూరిటీకి సింబల్. ఇక భూగృహ అని పిలిచే ఈ బయటి స్క్వేర్ భూమికి, మన భౌతిక ప్రపంచానికి ఒక సరిహద్దులా పనిచేస్తుంది. సో ఫైనల్గా మనం ముగింపుకి వచ్చేశాం. ఈ మొత్తం డిస్కషన్ తర్వాత ఈ రెండింటి మధ్య ఉన్న ఒక్క కీలకమైన తేడాను మళ్ళీ గుర్తు చేసుకుందాం. అదే ఒక ప్రదేశానికి, ఒక సాధనానికి మధ్య ఉన్న తేడా.
ఒక్క మాటలో చెప్పాలంటే మండలం అనేది ఒక పవిత్రమైన ప్రదేశం. దేవతల్ని పూజించటానికి ఆహ్వానించే ఒక టెంపరరీ ప్యాలెస్. సాధకులు ఆ దైవాన్ని ఆ స్ట్రక్చర్ లోపల చూస్తారు. అదే యంత్రం విషయానికొస్తే అదొక కాస్మిక్ టూల్. శక్తుల్ని కంట్రోల్ చేసి మనం కోరుకున్న ఫలితాల్ని సాధించటానికి వాడే ఒక సర్క్యూట్ బోర్డ్ లాంటిదనమాట.
ఈ కోట్ చూడండి, యంత్రమంటే ఏంటో ఎంత అద్భుతంగా చెప్పిందో. యంత్రం అనేది దైవం యొక్క గ్రాఫిక్, మ్యాథమెటికల్ మరియు మ్యాజికల్ రిప్రజెంటేషన్. అంటే కేవలం ఒక చిత్రం కాదు, అందులో మ్యాథ్స్ ఉంది, మ్యాజిక్ ఉంది, దైవత్వం కూడా ఉంది. ముగించే ముందు ఒక్క ప్రశ్న. ఎటు చూసినా డేటా, టెక్నాలజీ ఉన్న ఈ రోజుల్లో ఒక్క పవిత్రమైన డయాగ్రామ్కి ఇంత శక్తి ఎలా ఉంటుంది? ఈ ప్రాచీన జ్ఞానం మన ఆధునిక ప్రపంచానికి ఏం చెప్పాలనుకుంటోంది? దీని గురించి ఆలోచించండి.